దేవుని వాక్యంలోకి లోతుగా ప్రయాణించే మన ఈ కార్యక్రమానికి స్వాగతం. ఆదికాండమును మనం అధ్యాయం తర్వాత అధ్యాయం ధ్యానిస్తున్నాం. ఇది మన 10వ ఎపిసోడ్. గతసారి దేవుడు అబ్రహాము శారాలకు వారి వృద్ధాప్యంలో ఒక కొడుకుని ఇస్తానని చేసిన ఆ అద్భుతమైన వాగ్దానం గురించి మాట్లాడుకున్నాం. ఆ నవ్వులు, ఆ సంతోషం తర్వాత ఈరోజు కథనం ఒక్కసారిగా ఒక చీకటి మలుపు తీసుకుంటోంది. ఆ భోజనం ముగిసింది. ఆ ముగ్గురు అతిథులు లేచి సొదొమ వైపు చూస్తున్నారు. అబ్రహాము వారికి వీడ్కోలు చెప్పడానికి కొంత దూరం వారితో పాటు వెళ్తున్నాడు. అక్కడితో వాతావరణం మొత్తం మారిపోయింది. జీవాన్నిచ్చే వాగ్దానం నుండి నాశనాన్ని తెచ్చే తీర్పు వైపు కథనం కదులుతోంది. ఈరోజు మనం బైబిల్లోనే అత్యంత అసాధారణమైన సంభాషణలలో ఒకదాన్ని చూడబోతున్నాం. అబ్రహాముకు దేవునికి మధ్య జరిగింది. ఇది కేవలం బేరసారాల కథ కాదు. ఇది దేవుని హృదయాన్ని మనకు తెరిచి చూపిస్తోంది. ఆయన న్యాయం, ఆయన కనికరం, ఆయన స్నేహం, వీటన్నిటినీ లోతుగా చూద్దాం. సరే, మొదలు పెడదామా? 16వ వచనం చూస్తే అబ్రహాము కేవలం బాయ్ చెప్పి వెనక్కి రావడం లేదు. ఆయన వాళ్ళని సాగనంపుతున్నాడు. ఇది ఆ కాలంలో అతిథులకిచ్చే గొప్ప గౌరవం కదా. కాని దీని వెనక ఇంకా లోతైన అర్థం ఉన్నట్టుంది.
అవును, ఆ చిత్రం చాలా శక్తివంతమైనది. ఈ నడకలో ఒక ప్రతీకాత్మకమైన అర్థం ఉంది. పాత నిబంధనలో దేవునితో నడిచారు అని కేవలం ఇద్దరి గురించే చెప్పబడింది.
హానోకు, నోవహు.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు అబ్రాహాముకు ఆ గౌరవం దక్కుతోంది. ఆయన దేవునితో కలిసి ఒక ఎత్తైన ప్రదేశానికి వెళ్తున్నాడు. అక్కడ నుండి చూస్తే పాపంతో నిండిన సొదొమ లోయ కనిపిస్తోంది. గమనించండి, న్యాయం గురించిన సంభాషణ ఎక్కడ జరుగుతోందో.
అన్యాయం అంచున నిలబడి జరుగుతోంది.
అవును,
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. 17వ వచనంలో దేవుడు తనలో తాను మాట్లాడుకుంటున్నట్లుగా ఉంది. నేను చేయబోవు కార్యమును అబ్రాహామునకు దాచెదనా? ఇది కొంచెం వింతగా అనిపిస్తోంది. సర్వశక్తిమంతుడైన దేవుడు ఎందుకు తటపటాయిస్తున్నాడు?
ఇది ఆయన తటపటాయింపు కాదు. అంటే ఇది ఆయన సంబంధాన్ని మనకు చూపిస్తోంది. దేవుడు అబ్రాహామును ఒక సేవకుడిగా చూడటం లేదు, ఒక స్నేహితుడిగా, ఒక భాగస్వామిగా చూస్తున్నాడు.
ఒక స్నేహితుడుగా.
ఆలోచించండి, మన బెస్ట్ ఫ్రెండ్కి చెప్పకుండా మనం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటామా? దేవుడు అబ్రహామును ఆ స్థాయిలో గౌరవిస్తున్నాడు. ఎందుకంటే 18వ వచనం ప్రకారం అబ్రహాము ద్వారా భూమిలోని ప్రజలందరూ ఆశీర్వదించబడాలి.
అవును.
మరి అలా జరగాలంటే దైవిక న్యాయం ఎలా పనిచేస్తుందో, దేవుని నీతి ఎలా ఉంటుందో అబ్రహాముకు ఒక పాఠంలా నేర్పించడం అవసరం.
ఆశీర్వాదమంటే ఏంటో తెలియాలంటే శాపమంటే ఏంటో కూడా తెలియాలి కదా.
ఖచ్చితంగా.
ఇక 19వ వచనం. ఇది ఈ మొత్తం అధ్యాయానికే పునాదిలాంటివి. ఎందుకనగా నేను అతనిని ఎరిగియున్నాను. ఇది మామూలుగా చదివితే నాకు అతని గురించి తెలుసు అనిపిస్తుంది. కాని దీని వెనక చాలా పెద్ద అర్థముంది కదూ.
చాలా పెద్ద అర్థం ఉంది.
ఇక్కడ ఎరిగియున్నాను అనడానికి ఉపయోగించిన హీబ్రూ పదం యదా.
యదా.
దీనికి నాకు ఫలానా వ్యక్తి గురించి సమాచారం తెలుసు అని కాదు అర్థం. ఇది చాలా సన్నిహితమైన, లోతైన సంబంధాన్ని సూచిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉండే సాన్నిహిత్యాన్ని వర్ణించడానికి కూడా బైబిల్లో ఇదే పదం వాడబడింది.
ఓ.
కాబట్టి దేవుడిక్కడ నేను అబ్రాహామును ప్రేమతో ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కోసం ఎన్నుకున్నాను, నా అనురాగాన్ని అతనిపై ఉంచాను అని చెప్తున్నాడు.
అంటే ఇది దేవుని కృపకు, ఆయన ఎన్నికకు సంబంధించిన మాట అన్నమాట.
అవును.
సరే, దేవుడు అబ్రహామును ఎందుకు అంత ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు? అతను తన పిల్లలకు, తన ఇంటివారికి యెహోవా మార్గమును గైకొనమని ఆజ్ఞాపించాలని. అసలు ఈ యెహోవా మార్గము అంటే ఏంటి? ప్రార్థన చేయడమా?
మంచి ప్రశ్న. అదే వచనంలో దేవుడు దానికి జవాబు కూడా ఇచ్చాడు. యెహోవా మార్గము అంటే హీబ్రూలో డెరెచ్ JHW అంటారు. అంటే రెండు పనులు చేయటం. మొదటిది సెదకా.
సెదక.
దీని సాధారణంగా నీతి అని అనువదిస్తారు. కాని దాని అసలు అర్థం అంతకంటే చాలా విస్తృతమైనది. ఇది మన సంబంధాలలో సరైన రీతిలో నడుచుకోవటం, సమాజంలో బలహీనంగా ఉన్నవారిని, పేదవారిని, అనాథలను ఆదుకోవటం, వారికి న్యాయం జరిగేలా చూడటం.
అంటే ఎవరైనా ఆకలితో ఉంటే వాళ్లకు భోజనం పెట్టడం మాత్రమే కాదు, వాళ్లకు ఆకలి ఎందుకు వేస్తుందో ఆ మూల కారణాన్ని సరిదిద్దడానికి ప్రయత్నించడం లాంటిదా?
కాదు. సరిగ్గా చెప్పారు. అది సదాకా. ఇక రెండో పదం మిష్పట్. దీన్ని న్యాయం అని అనువదిస్తారు. ఇది చట్టబద్ధమైన పాలనను, నిష్పక్షపాతమైన తీర్పులను సూచిస్తుంది. తప్పు చేసిన వారిని శిక్షించడం, అన్యాయానికి గురైన వారికి న్యాయం చేయడం.
ఓకే.
ఈ రెండు, సదకా, మిష్పట్, ఈ రెండూ కలిస్తేనే యెహోవా మార్గం.
వావ్! అంటే దేవుని మార్గమనేది వ్యక్తిగత భక్తితో పాటు సామాజిక బాధ్యతతో కూడా ముడిపడి ఉందన్నమాట.
ఖచ్చితంగా. దేవుడు అబ్రహాముని ఎన్నుకుంది న్యాయాన్ని, నీతిని ప్రేమించే ఒక సమాజాన్నే నిర్మించాలని.
ఈ నేపథ్యం తర్వాత కథ సొదొమ వైపు మళ్ళుతుంది. 20వ వచనంలో సొదొమ గొమొర్రాల గూర్చిన మొర్ర గొప్పది గనుక అనుంది. ఏంటి ఆ మొర్ర?
ఇక్కడ కూడా హీబ్రూ పదం చాలా ముఖ్యం. మొర్రా అనే పదానికిక్కడ జయాకా అని వాడబడింది.
జయాక.
ఇది ఏదో సాధారణమైన శబ్దం కాదు. ఇదొక సాంకేతిక పదం. అణచివేతకు, ఘోరమైన అన్యాయానికి గురైన బాధితుడు సహాయం కోసం పెట్టే ఆర్తనాదం, వేదనతో కూడిన కేక. అవును, ఇదే పదాన్ని నిర్గమకాండములో ఐగుప్తులో బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీల మొర్ర కోసం కూడా వాడారు.
అంటే సొదొమ పాపం కేవలం వ్యక్తిగత అనైతికత మాత్రమే కాదు.
కాదు, అస్సలు కాదు. అది వ్యవస్థీకృతమైన సామాజిక అన్యాయం. బలవంతులు బలహీనులను, ధనవంతులు పేదలను, స్థానికులు పరదేశులను దోచుకుంటున్నారు.
వాళ్ల కేకలు దేవునికి చేరాయి.
21వ వచనం నన్నెప్పుడూ ఆశ్చర్యపరుస్తుంది. దేవుడు నేను దిగిపోయి చూచెదను అంటాడు. ఇది వింటే సర్వజ్ఞాని అయిన దేవునికి విషయం మొత్తం తెలియదేమో అనిపిస్తుంది. ఆయనకి ఇన్వెస్టిగేషన్ అవసరమా?
ఇది అద్భుతమైన పాయింట్. దేవునికి అంతా తెలుసు, అందులో సందేహం లేదు. కాని ఈ భాష, ఇది ఆయన స్వభావాన్ని మనకు అర్థమయ్యేలా చెప్పటానికి వాడబడింది.
ఓకే.
ఆయన పుకార్ల ఆధారంగానూ ఆవేశంతోనూ తీర్పివ్వడు. ఒక నీతిమంతుడైన న్యాయాధిపతి తీర్పు చెప్పే ముందు కేసును క్షుణ్ణంగా ఎలా దర్యాప్తు చేస్తాడో,
సాక్ష్యాలను ఎలా పరిశీలిస్తాడో?
అవును, అలా దేవుడు తన పరిపూర్ణమైన న్యాయ ప్రక్రియను మనకు చూపిస్తున్నాడు. తొందరబాటు లేకుండా, జాగ్రత్తగా, నిష్పక్షపాతంగా న్యాయం ఎలా చేయాలో ఆయన ఒక ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఆ తర్వాత 22వ వచనంలో ఆ ముగ్గురూ విడిపోతారు. ఇద్దరు దేవదూతలు సొదొమ వైపు వెళ్తారు. కాని అబ్రాహాము యెహోవా సన్నిధిని ఇంకా నిలుచుండెను.
నిజానికి ఇక్కడొక ఆసక్తికరమైన పురాతన రాతప్రతుల సంప్రదాయముంది.
అవునా?
అసలు హీబ్రూ పాఠం యెహోవా అబ్రాహాము ఎదుట ఇంక నిలుచుండెను అని ఉండి ఉండవచ్చని పండితులంటారు.
అంటే?
అంటే అబ్రాహాము దేవుని కోసం ఆగలేదు, దేవుడే అబ్రాహాము కోసం ఆగి ఆయన మాట్లాడతాడేమోనని ఎదురుచూస్తున్నాడు.
అద్భుతం! సర్వలోక సృష్టికర్త ఒక మనిషి మాట్లాడటం కోసం ఆగి వేచి ఉన్నాడు.
అవును, ఈ సంభాషణను దేవుడే కోరుకున్నాడు. ఆయన తన స్నేహితునికి మధ్యవర్తిత్వం చేసే అవకాశమిస్తున్నాడు.
అప్పుడు అబ్రాహాము సమీపించి మాట్లాడటం మొదలుపెడతాడు. ఈ ఒక్క పదం కూడా చాలా ధైర్యంతో కూడుకున్నది కదా?
అవును, ఆ సమీపించి అనే హీబ్రూ పదం వైగష్. ఇది మామూలు నడక కాదు.
వైగష్.
యుద్ధానికి సిద్ధపడి శత్రువును సమీపించడాన్ని లేదా రాజు ముందు ఒక ముఖ్యమైన విన్నపాన్ని ఉంచడానికి ధైర్యంగా ముందుకు రావడాన్ని కూడా ఈ పదం సూచిస్తుంది. అబ్రహాము ఒక పవిత్రమైన ధైర్యంతో ఆ పట్టణ ప్రజల కోసం వాదించడానికి ముందుకొస్తున్నాడు.
ఆయన అడిగిన మొదటి ప్రశ్న 25వ వచనం. ఇది చదివితే ఒళ్ళు గగుర్పాటుకు గురవుతుంది. దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ తరువాత సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? ఇది నమ్మశక్యం కానిది.
అవునం.
ఒక మనిషి, ఒక సృష్టి తన సృష్టికర్త యొక్క న్యాయాన్ని ప్రశ్నిస్తున్నాడు.
ఈ వాదన ఎంత అద్భుతమైనదంటే, అబ్రహాము దేవుని కనికరం కోసం అడగడం లేదు. అయ్యా, వాళ్ళు పాపులే అయినా క్షమించు అని ఆయన బ్రతిమాలుకోవడం లేదు.
నిజమే.
ఆయన దేవుని స్వభావానికే విజ్ఞప్తి చేస్తూ న్యాయం కోసం అడుగుతున్నాడు.
నువ్వే సర్వోన్నత న్యాయాధిపతివి, నిర్దోషులను శిక్షించడం నీ స్వభావానికే విరుద్ధం అన్నట్టుగా.
సరిగ్గా అదే, నువ్వలా చేయలేవు అని వాదిస్తున్నాడు. ఆయన దేవుని యొక్క ఉన్నతమైన స్వభావం, ఆయన మంచితనం ఆధారంగా వాదిస్తున్నాడు.
ఆ తర్వాత 45, 40, 30, 20 చివరికి 10 వరకు వస్తాడు.
అవును, ఆయన పట్టుదల, వినయం రెండూ ప్రదర్శిస్తాడు. నేను ధూళిని, బూడిదను అని చెప్పుకుంటూనే తన వాదనను కొనసాగిస్తాడు.
ఆయన 10 దగ్గర ఎందుకాగిపోయాడు?
బహుశా యూదుల సంప్రదాయంలో 10 మంది పురుషు ఉంటే దానిని ఒక సమాజంగా పరిగణిస్తారు. ఒక నగరాన్ని కాపాడటానికి కనీసం అంతమంది అవసరమని భావించి ఉండవచ్చు. లేదా ఇంకా వ్యక్తిగతంగా ఆలోచిస్తే బహుశా తన బంధువైన లోతు కుటుంబాన్ని లెక్కించుకుని ఉండవచ్చు.
ఓ, లోతు, ఆయన భార్య, కుమార్తెలు, అల్లుళ్ళు.
అవును, వారి భద్రతను తాను సాధించానని భావించి ఆగిపోయి ఉండవచ్చు.
ఈ సంభాషణ ముగింపును గమనిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ మొత్తం సంభాషణలో దేవుడు అబ్రాహాము అడిగిన ఏ ఒక్క విన్నపానికి కాదు అని చెప్పలేదు.
ఖచ్చితంగా ప్రతిసారీ ఆయన సరే, ఆ 10 మంది కోసం ఆ నగరాన్ని నాశనం చెయ్యను అని అంగీకరించాడు.
దీని అర్థమేంటి?
ఇక్కడే మనం గ్రహించాల్సిన అత్యంత ముఖ్యమైన విషయముంది. ఈ బేరసారాల ఉద్దేశ్యం అబ్రాహాము దేవుని మనసును మార్చడం కాదు. ఇది దేవుడు తన హృదయాన్ని అబ్రహాముకు వెల్లడించడం గురించి. ఈ ప్రక్రియ ద్వారా దేవుడు తన తీర్పు ఎంత నీతియుక్తమైనదో, ఆయన ఎంత ఓర్పుతో ఉంటాడో, ఆయన తీర్పు ఇవ్వడానికి ఎంత అయిష్టంగా ఉంటాడో అబ్రహాముకు నేర్పించాడు. ఈ సంభాషణ ముగిసేసరికి అబ్రహాముకు ఒకటి స్పష్టమైంది. ఒకవేళ ఆ పట్టణం నాశనమైతే అది దేవుడు కఠినుడు కాబట్టి కాదు.
ఆ పట్టణంలో కనీసం 10 మంది నీతిమంతులు కూడా లేనంతగా అది చెడిపోయింది కాబట్టి.
అవును, వైఫల్యం దేవుని న్యాయంలో కాదు, మానవ పాపంలో ఉంది.
మరి ఈ రోజుటి మన ఈ చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేమిటి? ఒకవైపు మనం ఒక పరిపూర్ణమైన న్యాయమూర్తి అయిన దేవుణ్ణి చూస్తాం, మరోవైపు తన ప్రణాళికలను, తన హృదయాన్ని పంచుకునే ఒక స్నేహితుణ్ణి చూస్తాం.
అవును, ఆయన అణగారిన వారి ఆర్తనాదాన్ని, ఆ జయకాను వింటాడు. ఆయన తీర్పు ఇచ్చే ముందు ఎంతో ఓర్పు వహిస్తాడు. దీనికొక లోతైన ముగింపుంది. సొదొమ నాశనమైంది, ఎందుకంటే అక్కడ 10 మంది నీతిమంతులు కూడా లేరు. ఇది యిర్మీయా గ్రంథంలో యెరూషలేమును నాశనం చేసే ముందు దేవుడు ఒక్క నీతిమంతుడి కోసం వెతుకుతాడు, కాని ఒక్కరూ కూడా దొరకరు. ఇదంతా మనల్ని అంతిమ కథ వైపు నడిపిస్తుంది. అక్కడ 10 మంది కాదు, ఒక్క నీతిమంతుడు యేసుక్రీస్తు మనకోసం మధ్యవర్తిగా నిలబడ్డాడు.
వావ్!
ఆయన తన నీతి ద్వారా తనను విశ్వసించిన వారందర్నీ రక్షిస్తాడు. అబ్రహాము మధ్యవర్తిత్వం ఒక ప్రశ్నతో ముగిసింది, కాని క్రీస్తు మధ్యవర్తిత్వం ఒక సంపూర్ణమైన విజయంతో నిలిచింది.
శ్రోతల కోసం ఒక ఆలోచనను మిగిల్చి వెళ్తున్నాం. ఈ అద్భుతమైన సంభాషణంతా దేవుడు తన ప్రణాళికను ఒక స్నేహితునికి వెల్లడించాలని నిర్ణయించుకోవటం వల్లే ప్రారంభమైంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలు, బాధల మధ్య దేవుని న్యాయం మరియు కనికరం పట్ల ఆయన హృదయాన్ని అర్థం చేసుకునే అంత దగ్గరగా దేవునితో నడవటం అంటే మన జీవితాల్లో ఎలా ఉంటుంది? తర్వాతి ఎపిసోడ్లో సొదోమాలో ఏం జరిగిందో చూద్దాం. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.